విద్యార్థిని విద్యార్థులు చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని కాకినాడ జిల్లా శిశు సంక్షేమ శాఖ అధికారి కె ప్రవీణ పేర్కొన్నారు. తాళ్లరేవు మండలం సుంకరపాలెం శ్రీ రవి జూనియర్ కళాశాలలో మహిళలు బాలల చట్టాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు పాటించవలసిన మెళకువలను పలువురు ముఖ్య వక్తలతో అవగాహన కల్పించారు. అంతేకాకుండా సమాజంలో ఎదురయ్యే ఇబ్బందుల పట్ల ఎదుర్కొనే ధైర్య సాహసాలను ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో child development project officer V Madhavi, child జిల్లా కోఆర్డినేటర్ శ్రీనివాస్, ఐసీడీఎస్ సూపర్వైజర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, సిబ్బంది పాల్గొన్నారు.
మనకంటే కదా, ఒక రోజున ఒక అమ్మాయి పేరెంట్ లేటుగా వచ్చాడు. లేటుగా వచ్చిన తర్వాత రోజు చూస్తున్నాం మన గిఫ్ట్ రూపంలో ఏదో ఒక చైను, ఏదో ఒక రింగు, లేదా రిస్ట్ వాచియో ఏదో కొనిస్తుంటే
మేము. అయితే చాలా మంది నవ్వుకుంటున్నారు వెనకాతల, సిగ్గుపడుతున్నారు కొంతమంది, నవ్వుకుంటున్నారు కొంతమంది. ఇంతమంది పనులు మానుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చి ఇక్కడ మీ దగ్గర మాట్లాడుతున్నారు అని అంటే ఎందుకు మాట్లాడుతున్నారు అన్నది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మన ఇంటిలోనే మన చెల్లో మన అక్కో ఎవరైనా రేప్ చేసో లేకపోతే ఇంకేదైనా జరిగో చనిపోతే మనం ఎంత బాధపడతామో ఆ రోజు మనకి ఒక అవగాహన అంటూ ఉండుంటే మనం ఎలా ఫీల్ అంటే సెక్యూర్ చేసుకుంటామో అది మీకు తెలియాలనే ఉద్దేశంతో మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి అబ్బాయిలందరూ మీ క్లాసెస్ ఎంత జాగ్రత్తగా వింటారో మీ ఫ్యూచర్ దీనికి ఇప్పుడు మేము చెప్పబోయే ఈ చట్టాల కోసం కొంచెం నాలెడ్జ్ తెచ్చుకుంటే ఇది ఆడుకునేది కాదు, లేకపోతే సరదాగా నవ్వేది కూడా కాదు. సీరియస్గా తీసుకోండి. మీ తరపు నుంచి అమ్మాయిలు ఏ విధంగా కాపాడతారు, మీ దగ్గర ఉండే అమ్మాయిలు కానీ మీ అక్క చెల్లెళ్ళు కానీ మీ చుట్టుపక్కల ఏ అమ్మాయిలు కాపాడతారు అన్నది మీ చేతుల్లో ఉంటుంది. నవ్వుతూ వెటకారం చేసుకుంటే ఇంతమంది వచ్చి మేము ఇచ్చే నాలెడ్జ్ కూడా వేస్ట్ అవుతుంది. అర్థమవుతుందా? దయచేసి సీరియస్గా వినండి. మీరు కూడా అమ్మాయిలు ఇందులో సిగ్గుపడడానికి ఏమీ లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఈ మొత్తం ఈ సొసైటీలో జరుగుతున్న సిచ్యువేషన్స్ కోసమే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. దీన్ని సీరియస్గా తీసుకొని మీరు ఏ విధంగా డెవలప్ చేసుకుంటారు మీ కెరియర్స్ అన్న దాని మీదే ఉంటుంది. అర్థమవుతుందా? ఒక్కొక్క చట్టం కోసం ఒక్కొక్కరు చెప్తారు.
అబ్బాయి చాలా బాగా చూసుకున్నాడు నన్ను, పెళ్ళి అయిన తర్వాత ఇంకా ఎంత బాగా చూసుకుంటాడో అనే ఉద్దేశంతో ట్రాప్లో పడి ప్రలోభాలకు లోనే జీవితాలు నాశనం చేసుకున్నారు. కాబట్టి సందర్భంగా ఎవరు కూడా వ్యక్తిగత విషయాలు చెప్పకుండా, ఎవరు ఇంటికాడ దగ్గర లేనప్పుడు చాలా మంది వచ్చి ఫ్లిప్కార్ట్లో కానీ లేదా ఏదో మనకి దగ్గర ఉన్నటువంటి పక్క చుట్టుపక్కల ఉన్న వచ్చి అమ్మ నాన్న లేనప్పుడు మన దగ్గర డోర్ కొడుతూ ఉంటారు. డోర్ ఓపెన్ చేయకండి, ఓపెన్ చేయొద్దని పిల్లలకి చెప్పండి. సీక్రెట్గా ఒక పాస్వర్డ్ పెట్టుకోండి. ఆ పాస్వర్డ్ మీ అమ్మ నాన్నకి మాత్రమే తెలియాలి, ఫ్రెండ్స్ కూడా చెప్పకూడదు. అమ్మాయి అలాగే బైక్ మీద వచ్చి మీ ఫాదరు డాడీ లేటుగా వస్తాడమ్మా, వేరే పని మీద వెళ్ళాడు, నన్ను తీసుకురమ్మన్నాడని అమ్మాయిని దగ్గరకు వచ్చి పట్టుకోకుండా అమ్మాయి పాస్వర్డ్ చెప్పు అంకుల్ అంది. పాస్వర్డ్ ఏంటి, పాస్వర్డ్ నాకు తెలిసి చెప్పలేదు మీ డాడీ అంటే అప్పుడు అన్నీ గట్టిగా కేకలు వేసింది అమ్మాయి. ఆ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఎవరు విని పరిగెత్తుకుని వచ్చి అతను పోలీసులకు అప్పచెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఎక్కడైనా సరే మిమ్మల్ని అబ్బాయిలు వేధిస్తున్నట్టు మీకు అనిపిస్తే ఆ మాటల ద్వారా మీకు తెలుస్తుంది. మనకి మాటల ద్వారా కావచ్చు, అదేవిధంగా మన మీద చేతులేసి చెప్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, మనం సిల్లిగా మనం అంటాం యారా ఓరని పిలుస్తూ ఉంటాం కూడా, కామెంట్ చేస్తూ ఉంటాం కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటే ఎక్కడైనా సరే అలా వేధింపులు జరిగినా, చిన్నతనం బాల్య వివాహాలు చేస్తున్నా చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ ఒకటి ఉంది, దానికి చేయండి 1098. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే కనుక మీ వ్యక్తిగత
డిగ్రీ నుంచి మీ కెరీర్ కోసం మీరు కరెక్ట్గా ఆలోచించగలుగుతారు. సో అప్పటి వరకు కనుక మీరు స్టాండర్డ్గా ఉండగలిగితే డిగ్రీ అయిపోతుంది. డిగ్రీ తర్వాత చిన్న ఉద్యోగమైనా మీరు సాధించగలుగుతారు. ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగమే రావాలని లేదు, ప్రైవేట్ ఉద్యోగాల్లో కూడా, లేకపోతే కనీసం మీరు ఎలా బ్రతకాలన్న జ్ఞానం మీకు ఎక్వైర్ చేసుకోగలుగుతారు. ఇప్పుడు బాల్య వివాహాల్లో 18 సంవత్సరాల లోపు కనుక అమ్మాయిలకు పెళ్లిళ్ళు చేస్తే ఆరోగ్యపరమైన సమస్యలు వస్తాయి అన్నారు. మరి 21 సంవత్సరాల వరకు అబ్బాయిలకి ఎందుకు పెట్టారు? ఏం ప్రాబ్లం అవుతుంది? ఆర్థికంగా స్థిరపడరు. Very good. ఇంకా 21 సంవత్సరాల వరకు అబ్బాయిని ఎందుకు ఆపారు? ఆర్థికంగా స్థిరపడరు. రెండోది, ఒక కుటుంబాన్ని లీడ్ చేయడానికి తగిన జ్ఞానం అప్పటి వరకు పూర్తిగా అబ్బాయి మనసు వికసించదనమాట. సో ఇద్దరు వేర్వేరు కుటుంబాల నుంచి వస్తారు, వేర్వేరు నేపథ్యాలతో ఉంటారు. వాళ్ళిద్దరి ఆలోచనలు అభిరుచులు కలవాలి అని అంటే ఒకరి కోసం ఒకరు కొన్ని ఇష్టాలు వదులుకోవాల్సి వస్తుంది, ఒకరి కోసం ఒకరు కష్టపడాల్సి వస్తుంది. అలాంటప్పుడు మాత్రమే కుటుంబ జీవితం ప్రాపర్గా వెళ్తుంది.